Back to news. ఏపీలో ములకల చెరువు కల్తీ మద్యం కేసును మరింత సీరియస్ గా తీసుకుంది ప్రభుత్వం. వైసీపీ ఆరోపణలతో ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కల్తీ మద్యం కేసు నిందితుల ఇళ్లతో పాటుగా ఆఫీసుల్లోనూ సోదాలు చేస్తున్నారు. విజయవాడ, చిత్తూరు, ఏలూరు, విశాఖ, అనకాపల్లిలో సోదాలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
కల్తీ మద్యం కేసు ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఒకవైపు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలు ఈ కేసులో ఇన్వాల్వ్ ఉండటంతో ఇది వైసీపీకి ఒక ఆయుధంగా మారిందని చెప్పొచ్చు. నారావారి సారా కంపెనీ అని చెప్పేసి పెద్ద ఎత్తున కల్తీ మద్యం మీద వైసీపీ టీడీపీ మీద ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా దీని మీద ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఎవరున్నా కూడా తెలుగుదేశం పార్టీ నేతలు కానీ ఇతరులు ఎవరున్నా కూడా దీనికి సంబంధించిన నిగ్గు తేల్చాలా అని చెప్పేసి కృతనిశ్చయంతో ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా విజయవాడ ఇబ్రహీంపట్నంలో 3000 లీటర్లకు పైగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసేందుకు ఉపయోగించేటువంటి స్పిరిట్ స్వాధీనం చేసుకోవడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఏకంగా రాష్ట్ర రాజధాని ప్రాంతంలోనే ఈ డెన్ నడుస్తుండడంతో పోలీస్ యంత్రాంగము, ఎక్సైజ్ శాఖ రెండు కూడాను అప్రమత్తం కావడం జరిగింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఈ హిమబిందు అని చెప్పేసి అక్కడ పనిచేసేటువంటి ఎక్సైజ్ సిఐని బదిలీ చేయడం కూడా జరిగింది. ఆమెను హెడ్ ఆఫీస్కు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించి ఈ ఎక్సైజ్ సిఐ అలసత్వంగా వ్యవహరించింది హిమబిందు అని చెప్పేసి ములకలకు చెరువుకు చెందినటువంటి ఈ సిఐ మీద వేటు వేశారు. ఈమెను ఈమె స్థానంలో లక్కిరెడ్డిపల్లె సిఐ కిషోర్ను బాధ్యతలు నిర్వహించవలసిందిగా ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఈ సూరంపల్లి ఇండస్ట్రీస్ ఎస్టేట్కి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి అనే అతను నిన్న ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారు అంటే జయచంద్రారెడ్డి, ఈయన తంబల్లపల్లికి చెందినటువంటి టీడీపీ నేత, ఈయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆయన సౌత్ ఆఫ్రికా ఉన్నాడు. అక్కడ కూడా ఆయన మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇతని ఈ మద్యం వ్యాపారంలో ఇతను చాలా సిద్ధహస్తుడుగా అని చెప్పొచ్చు.
okay
ఈ కేసులో ఇతను మూలవిరట్టుగా భావిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇంకా పలు కంపెనీలు, కెమికల్స్ కంపెనీల వద్ద ఈ స్పిరిట్ కొనుగోలుకు రకరకాలైనటువంటి కంపెనీ పేర్లు, డొల్ల కంపెనీ పేర్ల ద్వారా దీనికి సంబంధించినటువంటి స్పిరిట్ కొనుగోలు చేశారా అని చెప్పేసి అధికార యంత్రాంగం భావిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ ఈ స్పిరిట్ కొనుగోలు చేశారు, అంతేకాకుండా శ్రీనివాసరెడ్డి భారీ ఎత్తున ఈ మద్యం తయారు అంటే మద్యం నింపేందుకు సరఫరా చేసేందుకు అవసరమైనటువంటి బాటిల్ని సరఫరా చేసిన నేపథ్యంలో ఇంకా ఎక్కడెక్కడి నుంచి బాటిల్ తెచ్చారు, ఈ స్పిరిట్ ఇంకా ఏ ఏ కంపెనీల నుంచి కొనుగోలు చేశారు, ఎక్కడెక్కడ డొల్ల కంపెనీల ద్వారా ఈ కెమికల్స్ కంపెనీల పేర్ల ద్వారా కొనుగోలు చేయడం జరిగింది, వీటన్నిటి మీద గాను కూలంకషంగా దర్యాప్తు చేస్తున్నారు.
right, thank you Vijayachandran.